Shri Varahidevi జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one. ఒక ఆడది వల్ల ఈ రోజు జరిగేది ఇదే. ఏం జరగబోతుందో వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ని సపోర్ట్ చేయండి. మీ యొక్క స్నేహితురాలు కానీ, సన్నిహితురాలు కానీ, లేకపోతే బంధువుల్లో ఒక స్త్రీ కానీ వారి వల్ల మీ యొక్క జీవితంలో ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వారికి సహాయం చేయాలనే ఉద్దేశ్యంతో అనవసరమైన గొడవల్లో తలదూర్చే అవకాశాలున్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. ఈ రాశి వ్యక్తుల జీవితంలో చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఒక పరిష్కారం అయితే ఈ రోజు ఇప్పుడు లభించబోతుంది. చాలా కాలంగా ఆ పరిష్కారం కోసం అన్వేషిస్తున్నారు. అది కుటుంబ పరమైన సమస్య కావచ్చు, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించిన సమస్య కావచ్చు. ఆ సమస్యకు పరిష్కారం అయితే ఈ రోజు లభించబోతుంది. అలాగే మీతో ఇదివరకు శత్రుత్వాన్ని పెంచుకున్న వ్యక్తులు కూడా ఇప్పుడు మీకు మిత్రులుగా మారే అవకాశం కనిపిస్తుంది. కానీ ఈ మధ్య కాలంలో మీరు ఏదైనా ఆర్థిక పరమైన పెట్టుబడులు పెడితే గనక కొంత నష్టాల బాటలోకి వెళ్లే ప్రమాదం ఉంటుంది. ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకెళ్లండి. ఏకపక్ష నిర్ణయాలు ఈ రోజు మాత్రం మేలు చెయ్యవని చెప్పాలి. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా రోజులుగా విదేశాలకు వెళ్లాలని కలలు కంటూ ప్రయత్నం చేస్తుంటే ఆ ప్రయత్నాల్లో ఒక మార్పు అనేది ఈ రోజు కలగబోతుంది. అది మంచికా చెడుకా అనేది మాత్రం తెలుసుకోవాల్సిందే. వీసా, పాస్పోర్ట్ కి సంబంధించిన ఒక అప్డేట్ న్యూస్ వినబోతున్నారు. విదేశాలకు వెళ్లడానికి ఈ విధమైన మార్పు ఈ రోజు కలగబోతుంది. చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ ఎటువంటి అభివృద్ధి లేదని నిరాశలో ఉంటే ఈ రోజు జీవితంలో ఊహించని అద్భుతవంతమైన ఫలితాలు చూడబోతున్నారు. ఆర్థిక పెరుగుదలకు సంబంధించి లేదా ప్రమోషన్ కి సంబంధించి కానీ మీ యొక్క పై అధికారుల ద్వారా గుడ్ న్యూస్ ని వినబోతున్నారు. మీ తోటి ఉద్యోగస్తులు ఇప్పుడు మీకు మిత్రులుగా మారబోతున్నారు. పెండింగ్ లో ఉన్న పనులను వారి యొక్క సహాయ సహకారంతో మీరు పూర్తి చేస్తారు. దీని ద్వారా పై అధికారుల నుంచి ప్రశంసలు దక్కుతాయి. మీ యొక్క స్నేహితులకు సహాయం చేయాలి అనే ఉద్దేశ్యంతో ఈ రోజున అనవసరపు గొడవల్లో తలదూర్చి పోలీసులతో వాగ్వివాదం జరిగే అవకాశాలు తెచ్చుకోవద్దు. మీరు ఈ మధ్యకాలంలో మీకు అటువంటి సూచనలు ఉన్నా ఈ రోజు ఈ అంశాల్లో చక్కటి పరిష్కారాలు, చక్కటి అభివృద్ధి, మంచి మంచి అవకాశాలు పొందుకోవడానికి నిత్యము ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి. ప్రతికూలతలు అనేవి ఎప్పుడూ మన జీవితంలో వస్తూ ఉంటాయి. భగవంతుని యొక్క నిర్ణయంతో మీకైతే గనక అవన్నీ కూడా అనుకూలంగా ఈ రోజు మారతాయి. కుటుంబ సభ్యులతో చర్చించి ప్రతి విషయంలో కూడా మంచి నిర్ణయం తీసుకోండి. ఆవేశపూరిత నిర్ణయాలు మీకు మేలు చేయవనే విషయం గుర్తుంచుకోండి. శివారాధనతో పాటుగా హనుమాన్ చాలీసాను కూడా తప్పనిసరిగా చేసుకోవాలి.